జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. ఎందుకో కొంతకాలం నుండి తులారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి తీక్షణమైనటువంటి ఫలితాలు కలుగుతున్నట్టుగా మనం చెప్తున్నాం. వాస్తవికంగా కూడా అదే జరుగుతుంది. దైనందిన జీవితంలో మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, జీవన విధానం మారట్లేదన్నటువంటి భావనతో ఉన్నటువంటి మీకు చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి గొప్ప మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. తులారాశి వారి యొక్క జీవన గమనంలో జీవిత లక్ష్యాన్ని మార్చివేసేటువంటి సంఘటనలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క జీవిత ధ్యేయం నెరవేరబోతుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తయిపోతాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు, జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏదైతే నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నామనుకున్నటువంటి మీకు పరిస్థితులన్నీ చక్కబడతాయి, యోగదాయకమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఎంతో కాలంగా అవగాహన లేనటువంటి దాంపత్య జీవితంలో ఉన్న భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యుల మధ్య మైత్రి చెడి ఉన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలిసిపోతారు చక్కగా. భార్యాభర్తలు కూడా సఖ్యతగా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే మిమ్మల్ని అందరూ కూడా అర్థం చేసుకుంటారు, మీ విలువ అర్థమవుతుంది. దైనందిన జీవితంలో ఆనందం కలిగించేటువంటి సంఘటనలు ఈ మాసంలో వెల్లి విరిసేటువంటి అవకాశం కనపడుతుంది. సంతానపరమైనటువంటి అంశాల పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపెడతారు. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు బాగున్నాయి. సంతానానికి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయాల పట్ల ఎక్కువగా ఆలోచనలు చేసేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో ముందుకు వెళదామనుకుంటూ ఉన్నా మీ సంతానానికి దూరం కావటం ఇష్టం లేకో, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం సుదూరమైనటువంటి ప్రయత్నాలు, సుదూరమైనటువంటి ప్రాంతాలకి పంపించేటువంటి ప్రయత్నం మీకు ఇష్టం లేకో కొన్ని విషయాల్లో ఆగిపోతారు. ఏది ఏమైనా దైనందిన జీవితంలో ఇబ్బందులు, ప్రతిబంధకాలు అన్నీ కూడా అధిగమించి జీవితాన్ని చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి తీసుకువెళ్ళగలిగినటువంటి యోగదాయకమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు.
భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఈ మాసంలో కనబడుతుంది. ప్రత్యేకించి జీవితంలో జీవిత లక్ష్యాన్ని కూడా చేరుకోగలిగినటువంటి యోగదాయకపరమైనటువంటి గ్రహ సంపత్తి కూడా ఈ మాసంలో కనపడుతున్నటువంటి కారణంగా తులారాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా చూసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఎప్పుడైతే మనకు అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయో మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఈర్ష్య రాగద్వేషాలు మొదలవుతాయి. దీనివల్ల మానసికమైనటువంటి ఆందోళన కలుగుతుంది. ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో మనం ఉంటాం, ఏమీ చేయలేకపోతుంటాం. ఇది కూడా మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా జీవితంలో చాలా ఉన్నతమైన స్థితిగతికి వెళుతున్నామని సంతోషించాలో, మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు మన వల్ల ప్రయోజనాన్ని పొందిన వాళ్ళు కూడా కొన్ని విషయాల్లో మనల్ని అపార్థం చేసుకుంటున్నారని ఆందోళన పడారో అర్థం కానటువంటి పరిస్థితి అయితే దాపురించే పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి, వ్యక్తిగతమైన జీవితం బాగుంటుంది, వృత్తి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు కూడా కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులందరూ కూడా సఖ్యతతో ఉండగలుగుతారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం జాగ్రత్త. చిన్న చిన్న ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు కొన్ని మిమ్మల్ని మానసికమైనటువంటి ఆందోళనకు గురిచేసి తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలు, మాతాపితృ సమానులు, పెద్దవాళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. అయితే కొంతమంది వ్యక్తులను నమ్మి విశ్వసించి మధ్యవర్తిత్వ పరిష్కారాలు, షూరిటీ లాంటి సంతకాలు, ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు చేస్తూ ఉన్నప్పుడు మోసపూరితమైనటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. కొంతమంది వ్యక్తుల యొక్క చేతిలో మీరు మోసపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి ఒప్పందాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
నిరుద్యోగులకి ఉద్యోగకాలం. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలు, యూనివర్సిటీల్లో మీరు సీట్లను ఖచ్చితంగా పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. రాజకీయపరమైనటువంటి నాయకులకి పదవీ యోగం ఉంది. ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు చాలా చక్కగా ఉన్నాయి. అతి త్వరలో ఒక గొప్ప పదవి మిమ్మల్ని వరించబోతుంది. ఏది ఏమైనప్పటికీ అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలే అధికంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు రావటానికి గాను ఈ ఆశ్వీజ మాసంలో తులారాశి జాతకులు అమ్మవారి స్వరూపమైనటువంటి శ్రీచక్రాన్ని ఇంటి ప్రాంగణంలో ఉంచి ఒక్క దానిమ్మ ఫలం లేదా దానిమ్మ పుష్పం చేత ఈ నవరాత్రి పర్వదినాలు అవ్వచ్చు, లేదా ప్రతి శుక్రవారం పూట అవ్వచ్చు, అమ్మవారిని విశేషంగా పూజిస్తూ ఉంటే ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలే కాదు, జీవితంలో చాలా గొప్ప యోగం వస్తుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.